Three, two, one. Hello friends, welcome back to Unprofessional Trails. Catering style దొండకయ కారప్పూస fry. ఈరోజు మన స్పెషల్ ఇదేనండి. అందరూ దొండకాయతో చాలా వెరైటీస్ చేస్తారు, కానీ ఇలా దొండకయ కారప్పూస ఫ్రై ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దొండకాయ అంటేనే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేస్తే ఇంకా ఇంకా కావాలంటారు, అంత బాగుంటుంది మరి టేస్ట్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసి తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత మూత తీసి బాగా ఫ్రై చేయాలి. దొండకాయలు అనేవి ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక హాఫ్ కప్పు పచ్చెనగపప్పు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు మినపగుళ్ళు, అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో రెండు కప్పుల సన్నకారపూస వేసి అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala, half tablespoon లవంగా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేరుశనగలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మినపగుళ్ళు వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చెనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి వేసి త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు అలానే ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దొండకాయలు వేసి అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కారపూసని ఉప్పు, కారం, మసాలా వేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నామో ఆ కారపూస ఇప్పుడు దొండకాయ ఫ్రైలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
లాస్ట్లో పల్లీలు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే మన క్యాటరింగ్ స్టైల్ దొండకాయ కారపూస ఫ్రై రెడీ. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.